వాటర్ సోర్స్ తక్కువ ఉన్న వాళ్ళు కొబ్బరి ప్లాంటేషన్ చేయాలనుకునే వాళ్ళు ఏ వెరైటీని చూస్ చేయాలనేసి కన్ఫ్యూజ్లో ఉంటారనమాట. సో వాళ్ళకి ఒక బెస్ట్ వెరైటీగా నేను చెప్పేది ఈ టాల్ వెరైటీస్లో వెస్ట్ కోస్ట్ టాల్ అనమాట. ఈ వెస్ట్ కోస్ట్ టాల్ చూసారంటే మనకి మెయిన్గా ఈ డ్రై ల్యాండ్స్లో నీళ్లు తక్కువ ఉండే చోట మెయిన్గా వెస్ట్ కోస్ట్ టాల్ అనేది మనకి బాగా దిగుబడి అనేది వస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్న చెట్టు వచ్చి ఒక సిక్స్ ఇయర్స్ ట్రీ అనమాట. టాల్ వెరైటీస్ ఎప్పుడైనా మనకి ఒక సిక్స్ ఇయర్స్ ప్లస్సే మనకి ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. నేను సిక్స్ ఫీట్ ఉంటాను చూడండి, సెవెన్ ఫీట్లో మనకి ఈల్డింగ్ స్టార్ట్ అయింది అనమాట. వెస్ట్ కోస్ట్ టాల్ వచ్చి మీకు ఎప్పుడైనా డ్రై ల్యాండ్స్లో పెరగడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. వాటర్ అనేది మనకి ఎక్కువ అవసరం లేదు, మెయింటెనెన్స్ కూడా మనం ఏం అవసరం అనేది లేదనమాట. ఫిఫ్టీన్ డేస్ లేదు టెన్ డేస్ కొంచెం మనం వాటర్ ఇస్తే మనకి కరెక్ట్గా ఉంటుంది అనమాట. సో ఈ వెస్ట్ కోస్ట్ టాల్ వెరైటీ వచ్చి మన దగ్గర అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. ఎవరైనా డ్రై ల్యాండ్స్లో మా దగ్గర ల్యాండ్ ఉన్నాయి కానీ దాంట్లో ఏమైనా కోకోనట్ పెట్టాలనే వాళ్ళు ఈ వెస్ట్ కోస్ట్ టాల్ WCT ఈ బ్రీడ్ని మీరు సెలెక్ట్ చేయడం అనేది బెటర్గా ఉంటుంది అనమాట. యావరేజ్గా మీకు చూసారంటే ఇది వచ్చి హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ మనకి ఈల్డింగ్ అనేది వస్తుంది అనమాట. మెయింటెనెన్స్ అనేది అవసరం ఉండదండి. అసలు చట్నీ పాతేసి మనం సంవత్సరానికి ఒకసారి ఫెర్టిలైజర్ వేసేసి టెన్ డేస్ ఒకసారి వాటర్ వేస్తే మాత్రం సరిపోద్ది. ఈ చెట్టుని చూడండి ఎలా దిగుబడి వస్తుంది అనేసి చూడండి అనమాట. ఎవరైనా ల్యాండ్ ఉన్నాయి దాంట్లో ఖాళీగా ఉన్నాయి ఏమైనా ప్లాంటేషన్ చేయాలనుకునే వాళ్ళు ఈ కొబ్బరిలో ఈ వెస్ట్ కోస్ట్ టాల్ వెరైటీ మీరు ప్రిఫర్ చేస్తే మీకు బెటర్గా ఉంటుంది అనమాట.